Hello friends, welcome to Devanshika stories world. ఇప్పుడు మీరు వినబోతుంది వరూధిని పరిణయం స్టోరీలోని 98వ భాగం. నిజంగా ఈ సంతోషం మాటల్లో చెప్పలేకపోతున్నాను వరు. నేను తండ్రిని కాబోతున్నాను వరు, నేను తండ్రిని కాబోతున్నాను. I'm so happy. నిజంగా జీవితంలో ఇలాంటి రోజు వస్తుందని ఊహించలేదు. Thank you so much వరు, నాకింత సంతోషాన్ని ఇచ్చినందుకు. పద పద ఇప్పుడే హాస్పిటల్కి వెళ్దాము, డాక్టర్ని కన్సల్ట్ అయితే కానీ నేను ప్రశాంతంగా ఉండలేను అని అన్నాడు. పార్థు ఆనందాన్ని చూసి ఆనందిస్తున్న వరూధిని, అయ్యో హడావిడి పడకండి పార్థు గారు, మనం నిదానంగా డాక్టర్ దగ్గరికి వెళ్దాం, ఇప్పుడే కదా తెలిసింది అనగానే, అవును నిజమే, నువ్వు నీరసంగా ఉన్నావు కదా, ఇప్పుడే ఏదైనా తెప్పిస్తాను అని హడావిడిగా బయటికి వెళ్ళేసరికి తన క్యాబిన్లో అప్పుడే జ్యూస్ తీసుకురావటంతో, అరే తీసుకొచ్చేసావా, నేనే చెప్దామనుకున్నాను అంటూ ఆ జ్యూస్ గ్లాస్ తీసుకుని వరూధిని దగ్గరికి వచ్చి తన చేతులతో స్వయంగా తాపించి, హాస్పిటల్కి వెళ్దాం వరు, నాకు చాలా టెన్షన్గా ఉంది అని అన్నాడు. పార్థు ఆనందాన్ని టెన్షన్ని చూసి సరే అని తల ఊపింది వరూధిని. ఇద్దరు ఆదిత్య వాళ్ళతో చెప్పేసి హాస్పిటల్కి వెళ్ళారు. ఆదిత్య ఇంటికి ఫోన్ చేసి రాఘవయ్య గారితో రామయ్య గారితో వరూధిని పార్థు తల్లిదండ్రులు కాబోతున్నారన్న న్యూస్ చెప్పి కాల్ కట్ చేశాక ఆనంది మొహం మొత్తం ముద్దులు పెట్టేస్తూ, నాకు చాలా సంతోషంగా ఉంది ఆనంది, నేను బాబాయ్ కాబోతున్నాను, నువ్వు పిన్ని కాబోతున్నావు, వినిపిస్తుందా నీకు? నేను బాబాయ్ కాబోతున్నాను ఆనంది, I'm so happy అని తన సంతోషాన్ని ముద్దులోనే తెలియజేస్తుంటే ఆనంది కూడా తన ఆనందాన్ని అలానే తెలియజేసింది. 2 నిమిషాల తర్వాత పెదవులు వదిలిన ఆదిత్య, నువ్వెప్పుడు ప్రెగ్నెంట్ అవుతావు ఆనంది, మనం కూడా త్వరగా తల్లిదండ్రులం అయిపోదాము, వదిన అన్నయ్యని చూశాక నాకు ఎప్పుడెప్పుడు నువ్వు ప్రెగ్నెంట్ అవుతావా అని అనిపిస్తుంది అని అడిగాడు. ఆనంది సిగ్గుపడుతూ, ట్రై చేద్దాం ఆదిత్య గారు, అప్పుడే తొందరేం వచ్చింది, ముందు అక్కకి ఎలా ఉందో తెలుసుకుందాం, బావగారికి కాల్ చెయ్యండి ఆదిత్య గారు అని చెప్పగానే అవునవును నిజమే అంటూ కనీసం వాళ్ళు బయలుదేరిన 15 నిమిషాలకే పార్థుకి కాల్ చేశాడు ఆదిత్య ఆత్రం ఆగక. అప్పటికే పార్థు దగ్గరలో ఉన్న హాస్పిటల్ దగ్గరికి వెళ్ళి కార్ పార్క్ చేస్తూ ఉన్నాడు.
ఆదిత్య నుంచి కాల్ రావటంతో లిఫ్ట్ చేసి చెప్పు ఆదిత్య అని ఎగ్జైటింగ్గా అడుగుతుంటే, డాక్టర్ ఏమన్నారు అన్నయ్య, అంతా బాగానే ఉంది కదా, మన బుల్లి ప్రిన్సెస్ ఎప్పుడు వస్తుందంట, ఇంకా ఎన్ని నెలలు వెయిట్ చేయాలంట, చెప్పు అన్నయ్య చెప్పు అని అడిగాడు. పార్థు చిన్నగా నవ్వేస్తూ, నాకంటే నీకే ఎక్కువ ఆత్రం ఉన్నట్టుందే, నేను ఇంకా డాక్టర్ దగ్గరికి వెళ్ళలేదు, వెళ్ళాక చెప్తాను ఆదిత్య అని చెప్పి లోపలికి వెళ్ళి అపాయింట్మెంట్స్ తీసుకొని వెయిట్ చేస్తూ ఉన్నారు. మరో పావు గంటకి వాళ్ళని డాక్టర్ పిలవటంతో లోపలికి వెళ్ళి డాక్టర్ ప్రెగ్నెంట్ అని కన్ఫర్మ్ చేయటం, టెస్ట్లన్నీ చేయమని చెప్పాడు పార్థు. అలాగేనని వరూధినిని ముందుగా నార్మల్ చెక్ చేసిన డాక్టర్ ప్రెగ్నెంట్ అని కన్ఫర్మ్ చేసుకున్నాక early scanning and blood test అన్నీ చేయించాక రిపోర్ట్స్ రావటానికి మినిమం హాఫ్ అన్ అవర్ పడుతుంది అని చెప్పటంతో వాటి కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. అవి వచ్చాక డాక్టర్ ఎదురుగా కూర్చున్న ఇద్దరు టెన్షన్గా చూస్తూ ఉంటే, nothing to worry, 2 months complete అయిపోయింది, బట్ మీ వైఫ్ ఇంతవరకు తెలుసుకోలేకపోయారు. It's okay, but diet కరెక్ట్గా ఉండటం వలన బేబీ చాలా హెల్దీగా ఉంది, టెన్షన్ పడాల్సిన అవసరం లేదు అని డాక్టర్ చెప్పటంతో ఇద్దరు సంతోషంగా thank you doctor, thank you so much అని చెప్పి డాక్టర్తో డైట్ చార్ట్తో పాటు విటమిన్ ట్యాబ్లెట్స్ ఇచ్చి కరెక్ట్గా యూస్ చేస్తూ మంత్లీ మంత్లీ చెకప్కి తప్పకుండా రండి అని చెప్పి పంపించేశారు. ఇద్దరు తిరిగి బయటికి వచ్చి ట్యాబ్లెట్స్ తీసుకొని కారులో కూర్చున్నాక పార్థు వరూధినిని హత్తుకొని, thank you so much Varu, thank you so much, నిజంగా చాలా సంతోషంగా ఉంది అని ఈసారి నిజమైన సంతోషాన్ని చెప్పటానికి కూడా గొంతు వణికిపోతుంటే వరూధిని కూడా అదే సంతోషంతో పార్థుని హత్తుకొని నాకు చాలా సంతోషంగా ఉంది పార్థు గారు, 2 మంత్స్ నుంచి పీరియడ్స్ రావట్లేదు, కానీ నేను అది గమనించలేదు, ఇది విషయం అని అర్థం చేసుకోలేకపోయాను, I'm sorry Parthu గారు అని అంది Varudhini. It's okay Varu, it's okay, baby క్షేమంగా ఉంది కదా, అది చాలు, పద అంటూ కార్ స్టార్ట్ చేసేలోపు ఆదిత్య నుంచి కాల్ రావటంతో వీడికి తెగ ఆత్రంగా ఉంది, ఇప్పటికే 4 సార్లు కాల్ చేశాడు అని కాల్ లిఫ్ట్ చేయటమే, అన్నయ్య ఏమైంది, బంగారం బాగుందా, చెప్పన్నయ్యా త్వరగా చెప్పు అని ఆతృతగా అడిగాడు.
వరూధిని నవ్వుతూ, చాలా బాగుంది ఆదిత్య, నేను కూడా బాగున్నాను, మీరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు అనగానే, అమ్మయ్యా ఎంత మంచి గుడ్ న్యూస్ చెప్పావు వదినా, త్వరగా త్వరగా ఆఫీస్కి వచ్చే అని అన్నాడు. ఆఫీస్కి కాదు, ఇంటికి వెళ్తున్నాను, మీరు కూడా వచ్చేయండి అని చెప్పి కార్ స్టార్ట్ చేసిన పార్థు మరోసారి రాఘవయ్య గారి నుంచి కాల్ రావటంతో ఇదే తక్కువ, తాతయ్య మూడోసారి కాల్ చేయటం అంటూ ఫోన్ లిఫ్ట్ చేశాక సేమ్ ఆదిత్యలానే గాబరాగా అడిగితే వరూధిని బాగుంది, ఇంటికి వస్తున్నామని చెప్పి కాల్ కట్ చేసింది. ఇక ఇంటి దగ్గర హడావిడి మామూలుగా లేదు. పార్థు వాళ్ళకంటే ముందే బయలుదేరిన ఆదిత్య వాళ్ళు మధ్యలో సూపర్ మార్కెట్ దగ్గర ఆగి కావలసినవన్నీ తీసుకోవటంతో పాటు బొమ్మలు కూడా తీసుకున్నారు. అప్పుడే వరూధిని ఇంటికి వెళ్ళేసరికి ఇంటికి తమకి తోచినంతగా రెడీ చేశారు. వరూధిని లోపలికి అడుగు పెట్టే లోపల ఆనంది ఆపేసి దిష్టి తీసి మరీ లోపలికి ఆహ్వానిస్తుంటే వరూధిని నవ్వేస్తూ, ఇలాంటివి ఇప్పుడు కాదు ఆనంది చేసేది, బిడ్డని కన్నాక అని అంది. లేదక్క, ఎంతమంది కళ్ళు పడ్డాయో ఏమో, అదంతా పోవాలి కదా అంటూ అవి పారబోసి వచ్చాక లోపలికి వచ్చేసరికి అప్పటికే హెల్దీ ఫుడ్ రెడీ చేసి పెట్టడంతో రాఘవయ్య గారు అది తీసుకువచ్చి గోరుముద్దలు తినిపిస్తూ ఎలా ఉంది, ఏం తినాలి అనిపిస్తుంది అంటూ అడుగుతూ ఉన్నారు. ఆ ప్రేమకి వరూధిని సంతోషంగా అందరి వైపు ఒకసారి చూసి అందరూ సంతోషంగా తన వైపే చూస్తూ ఉంటే తన అదృష్టానికి తనే మురిసిపోతూ, thank you, thank you so much everyone, నిజంగా చాలా సంతోషంగా ఉంది నాకు ఇంత మంచి ఫ్యామిలీ దొరికినందుకు అని ఎమోషనల్ అవుతుంటే పార్థు కసిరి, ఈ టైంలో నువ్వు ఇలా అవ్వకూడదు అని అక్కడే ఉన్న మెయిడ్తో మా రూమ్ కిందకి చేంజ్ చేసేయండి అని చెప్పి రూమ్లోకి వెళ్ళాక వరూధిని బెడ్ మీదకి చేర్చి, పడుకోవరు, నీకు రెస్ట్ చాలా అవసరం అని తను కూడా బెడ్ మీద వాలి వరూధిని తన గుండెల మీద పడుకోబెట్టుకొని నిద్రపుచ్చాడు. వరూధిని సంతోషంగా పార్థు గుండెల మీద వాలిపోయి మనసులో ఇంత ప్రేమ జీవితంలో నాకు దక్కుతుందని ఊహించలేదు, పెళ్లితో నా జీవితం ముగిసిపోయిందనుకున్నాను, కానీ పార్థు గారి లాంటి మంచి వ్యక్తి నా భర్తగా వచ్చినందుకు చాలా చాలా సంతోషిస్తున్నాను అని పార్థు గుండెల మీద షర్ట్ మీద నుంచి ముద్దు పెట్టి ప్రశాంతంగా కళ్ళు మూసుకుంది. ఇక కింద హడావిడి మామూలుగా లేదు. కింద రూమ్ మొత్తం అరేంజ్ చేయమని చెప్పడంతో మెయిడ్ని వద్దని ఆనంది ఆదిత్య ఇద్దరూ కలిసి వాళ్ళు తీసుకువచ్చిన ఐటెంతో రూమ్ని డెకరేట్ చేస్తూ ఉంటే వాళ్ళకి హెల్ప్ చేస్తూ ఉన్నారు తాతయ్యలిద్దరూ.
రాబోయే తరానికి ఎంతో ఘనంగా స్వాగతం పలకాలని అప్పటి నుంచే ప్లానింగ్ కూడా మొదలుపెట్టారు. ఇక ఆదిత్య ఆనందితో, నువ్వు ఇక నుంచి ఇంట్లోనే ఉంటూ వదినని చూసుకుంటూ ఉండు ఆనంది, ఆఫీస్ విషయం మర్చిపో అని గట్టిగా చెప్పాడు. ఆనంది కూడా అదే ఫిక్స్ అవ్వటంతో సరే అని చెప్పింది. ఇక వరూధిని నిద్రలేచి బయటికి వచ్చేసరికి ఇల్లు మొత్తం దీపపు కాంతులతో వెలిగిపోతూ ఉండటం చూసి నవ్వేస్తూ, వీళ్ళందరూ తెగ హడావిడి పడిపోతున్నారు అని అనుకుంటూ ఒంటరిగా కిందకి వచ్చింది. పార్థు నిద్రపోతుంటే నిద్ర లేపకుండా తను కిందకి రావటమే ఆదిత్య కంగారుగా వరూధిని సోఫాలో కూర్చోబెట్టి, అయ్యో వదిన, నువ్వెందుకు మెట్లు దిగావు? అన్నయ్యని లేపాల్సింది కదా, ఇంకొకసారి ఇలా చేయకు వదిన, అయినా చేసే అవసరం కూడా రాదులే, ఆల్రెడీ రూమ్ అరేంజ్ చేసేసాము, ఇక మీ బట్టలు మాత్రమే చేంజ్ చేయాలి, అది మేం చూసుకుంటాము, ఆనంది జ్యూస్ తీసుకురా అని చెప్పి వరూధిని పక్కన కూర్చొని, బాగానే ఉంది కదా వదిన, నీకేమైనా కావాల్సి వస్తే చెప్పు వదిన, కొంచెం కూడా మొహమాట పడకు ప్లీజ్. మన ఇంట్లో ఆనంది నువ్వు తప్ప ఆడవాళ్ళు ఎవ్వరూ లేరు. ఈ టైంలో పెద్దవాళ్ళు కావాలని చాలామంది కోరుకుంటారు, కానీ ఇక్కడ లేరు వదిన అని కొంచెం డల్గా అన్నాడు. అప్పుడే వచ్చిన ఆనంది, అయితే వృద్ధ వయసు ఆవిడని ఇండియా నుంచి రప్పించి ఒక కేర్ టేకర్గా పెడదాము ఆదిత్య గారు, ప్రెగ్నెన్సీ గురించి తెలిసిన వాళ్ళైతే బాగుంటుంది కదా అని అంటే, పార్థు పైనుంచి వస్తూ, కరెక్ట్గా చెప్పావు ఆనంది, the best care టేకర్ని పిలిపిస్తాను అని కాల్ చేస్తూ ఉంటే వరూధిని తల కొట్టుకుంటూ, మీరు మీ తొందర ఆగండి, నాకేమీ నెలలు నిండలేదు, ఇక కేర్ టేకర్ అవసరం, ఇంకా కేర్ టేకర్ అవసరం రావటానికి అని కసిరినా పట్టించుకోలేదు పార్థు. ఇంతలో బయట నుంచి వచ్చిన రాఘవయ్య గారు, రామయ్య గారు బయట నుంచి వస్తూ, వరు ఇదిగో నీకోసమే ఇవి తీసుకువచ్చాము అని పుల్ల మామిడికాయల బుట్ట చూపించారు. వాళ్ళ కేరింగ్ చూసి వరూధిని మనసులోనే చాలా చాలా సంతోషించింది. మరో వారం రోజులు స్పీడ్గా గిర్రని తిరిగేశాయి. ఆ రోజు ఉదయం సమయంలో ఆ ఇంటి కాలింగ్ బెల్ మోగుతుంటే కిచెన్లో వర్క్ చేసుకుంటున్న ఆనంది వెళ్ళి డోర్ తీసింది.
ఎదురుగా వరూధిని ఇంటి పక్కన పిన్నిగారు కనిపించడమే గుర్తుపట్టి, మీరు వరూధిని అక్క ఇంటి పక్కన ఉండేవాళ్ళు కదా అని అడిగింది ఎగ్జైటింగ్గా. అవును, నన్ను పార్థు బాబు తీసుకువచ్చాడు అని వెనకే నైట్ డ్రెస్లో ఉన్న పార్థుని చూపించగానే ఆనంది కొంచెం కంగారు పడి బావగారు అని పిలిచింది. పార్థు ఆవిడ లగేజ్తో సహా లోపలికి వెళ్ళి, లోపలికి రండి ఆంటీ అని పిలవటంతో ఆవిడ నవ్వుతూ లోపలికి వచ్చాక ఆనంది కాఫీ తీసుకువస్తాను అని కిచెన్లోకి వెళ్ళింది. ఇక పార్థు ఆవిడకి కింద గెస్ట్ రూమ్ చూపించి, మా కోసం శ్రమ తీసుకుని ఇక్కడి వరకు వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది ఆంటీ, ముందు ఫ్రెష్ అయ్యి రండి, తర్వాత అన్నీ మాట్లాడుకుందాం అని ఆవిడని వాష్రూమ్లోకి పంపించి లోపు ఆనంది కాఫీ తీసుకొని రావటంతో, కాఫీ తాగండి ఆంటీ, జర్నీ వల్ల హెడేక్ వస్తుంది కదా అని చిరునవ్వుతో ఇవ్వగానే ఆవిడ కూడా నవ్వేసి కాఫీ తాగి అప్పటికే పార్థు వెళ్ళిపోవటంతో, ఆంటీ మిమ్మల్ని పార్థు బావగారు అక్క కోసం పిలిపించారా అని అడిగింది ఆనంది చిన్నగా. అవునమ్మా, తను గర్భవతి అని తన కోసం కేర్ తీసుకోవటానికి నన్ను పిలిపించాడు. ఏమ్మా నీకేమైనా అభ్యంతరమా అని అడిగితే, అయ్యో లేదు లేదు ఆంటీ, ఇంకా సంతోషంగా ఉంది. మాకు అసలు ఎవరికీ దీని గురించి పూర్తిగా తెలియదు. ఏదో గూగుల్లో చెప్పింది ట్రై చేస్తున్నాము, కానీ వదినకి బాగా వామిటింగ్స్ వికారాలు అవుతున్నాయి. ఏం చెయ్యాలో అర్థం కావట్లేదు. ఈ టైంలో మీరు రావటం చాలా సంతోషంగా ఉంది. ఫ్రెష్ అయ్యి కొంచెంసేపు రెస్ట్ తీసుకోండి ఆంటీ, టిఫిన్కి పిలుస్తాను అని ఆనంది టిఫిన్ ప్రిపేర్ చేయటానికి వెళ్ళిపోయింది. ఇక వరూధిని నిదానంగా టిఫిన్ టైంకి కిందకి వచ్చేసరికి అప్పటికే టిఫిన్ కోసం ఆనంది వరూధిని పిన్నిని నిద్రలేపటంతో ఆవిడ అక్కడే ఉన్నారు. ఆవిడని చూసే ముందు వరూధిని నమ్మలేనట్టు, పిన్ని మీరు ఇక్కడ అని ఆశ్చర్యపోయింది. ఆవిడ ఆనందంగా వరూధిని వైపు చూస్తూ, ఎలా ఉంది వరు నీకు? గర్భవతి అంటే కదా మీ ఆయన చెప్పాడు, నిన్ను దగ్గరుండి చూసుకోవటానికి ఇంత దూరం వచ్చాను అని అన్నారు నవ్వుతూ. అయ్యో పిన్ని, అక్కడ అన్నీ వదిలేసి నా కోసం మీరు రావటం ఏంటి? ఎవరు మిమ్మల్ని ఇక్కడికి తీసుకువచ్చారు అని సీరియస్గా అడిగితే, నేనే తీసుకువచ్చాను నీ కోసం. ఇకపై ఆంటీ మనతో పాటే ఉంటారు, ఆవిడికి ఇష్టం వచ్చినన్ని రోజులు.
ఎదురు చెప్పకు వరూధిని, ఈ టైంలో నీ మాట నేను ఒక్కటి కూడా వినను అని సీరియస్గా చెప్పి టిఫిన్ తింటూనే డాక్టర్ చెప్పింది మొత్తం చెప్పి, తనకి వాంతింగ్స్ అవుతున్నాయి ఆంటీ, కొంచెం చూసుకోండి, నేను వచ్చేసరికి నీరసంతో వేలాడబడిపోతుంది, ఏం చెయ్యాలో తెలియటం లేదు, టెన్షన్ వచ్చేస్తుంది.
Hello.
డాక్టర్ని అడిగితే ఈ టైంలో ఇలాంటివన్నీ కామన్ అని చెప్పారు, అందుకే మిమ్మల్ని ఇక్కడి నుంచి రప్పించాను, అక్కడి నుంచి ఇక్కడికి రప్పించాను అని అన్నాడు. కంగారు పడకు బాబు, ఈ సమయంలో ఇలాంటివన్నీ మామూలే, నేను చూసుకుంటాను కదా అని భరోసా ఇచ్చారు. ఆ తర్వాత వరూధిని కొంచెం సీరియస్ అయినా వరూధిని పిన్నిగారు సర్ది చెప్పేశారు. అలా రోజులు ముందుకు గడుస్తూ వరూధినికి 5వ నెల పడ్డాక వాంతులు ఆగిపోయాయి. దానితో పాటు 5వ నెల చివరి సమయంలో సీమంతం చేస్తే మంచిదని పిన్నిగారు చెప్పటంతో వరూధినికి తెలియకుండా సర్ప్రైజ్ ఇవ్వాలని ఫిక్స్ అయిన పార్థు ఇప్పుడు అలాంటివన్నీ వద్దని చెప్పి వరూధిని రూమ్కి వెళ్ళిపోయాక అందరితో తన సర్ప్రైజ్ ప్లాన్ చెప్పాడు. ఆ మాటకి అందరూ సంతోషించి ఓకే అని అన్నారు. ఇక పిన్నిగారు ముహూర్తం చూడటానికి పంతులు గారిని పిలిపించండి అని చెప్పటంతో సరే అని చెప్పి అప్పటికప్పుడు పంతులు గారిని పిలిపించి ముహూర్తం కూడా అడిగించి అనుకున్నట్టుగానే వరూధినికి 5వ నెల ఆఖరిలో ముహూర్తం కుదరటంతో దాని పనుల మీద బిజీగా ఉంటూనే మరోవైపు ఆఫీస్ చూసుకుంటూ ఇంకోవైపు వరూధిని జాగ్రత్తగా చూసుకుంటూ వస్తున్నాడు పార్థు. అనుకున్న రోజు రానే వచ్చింది. వరూధిని సీమంతానికి ఆ ఇల్లంతా ఎంతో అందంగా ముస్తాబవటంతో పాటు గార్డెన్ అంతకంటే అందంగా ముస్తాబయ్యింది. ఇదేమీ తెలియని వరూధిని ప్రశాంతంగా నిద్రపోతూ ఉంది. Thank you for listening and please like, share, comment and subscribe.